పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళన పండగ మహోత్సవంలో ఘనంగా నిర్వహించారు. పూర్వ విద్యార్థుల అపూర్వ కలయిక. స్థానిక ఆదోని YMK హై స్కూల్ నందు పదవ తరగతి సి సెక్షన్లో చదివిన విద్యార్థులు ఇరవై ఒక్క వసంతాలు అనంతరం ఒకే వేదికపై అపూర్వ కలయిక శనివారం ఆ పాఠశాలలో జరిగింది. పూర్వ విద్యార్థుల మిత్రులను కలిపి ఆనాటి తీపి గుర్తులు ఒకరికొకరు నెమరువేసుకుని ఎంతో ఉత్సాహంగా, ఉల్లాసంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించడంతో పాటు నాటి గురువులను పూలమాలలతో, శాలువాలతో సన్మానించి జ్ఞాపికలను అందజేసి గురువులపై భక్తిని చాటుకున్నారు. రెండు వేల నాలుగు సంవత్సరంలో పదవ తరగతి చదివిన విద్యార్థులు కలుసుకుని సంబరాలు జరుపుకున్నారు.
స్థానిక YMK హై స్కూల్ నందు రెండు వేల నాలుగవ సంవత్సరంలో పదవ తరగతి చదివిన విద్యార్థిని విద్యార్థులు తమ పూర్వ విద్యార్థుల కలయికను పురస్కరించుకొని చక్కటి కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ఆయా ప్రాంతాలలోనున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు ఎన్నో అవస్థలు పడి ఖర్చు పెట్టుకొని మరి ఇలాంటి సుందరమైనటువంటి కార్యక్రమాన్ని అత్యద్భుతంగా నిర్వహించడం జరిగింది. ఈ వైఎంకే హై స్కూల్ పాఠశాల మన కర్నూలు జిల్లాలోనే కాక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఒక ఉన్నతమైనటువంటి స్థానాన్ని పొంది ఈ పాఠశాలలో చదివిన పలువురు విద్యార్థులు దేశ విదేశాలలో ఆయా రంగాలలో వారు ఆయా వృత్తులను నిర్వర్తిస్తూ ఈ పాఠశాల యొక్క ఘనకీర్తిని దేశం అంతా కూడా వ్యాప్తి చేసి ఉన్నారు. మరి మన పాఠశాలలో చదివినటువంటి విద్యార్థులలో కొందరు అమెరికాలో పెద్ద పెద్ద డాక్టర్లుగాను, ఒక అమ్మాయి అయితే తమిళ ఈ రాయా మిల్స్కు సంబంధించినటువంటి ఒక అమ్మాయి అమెరికా దేశంలో ఒక పేరు గడించిన న్యాయవాదిగా కూడా గణతికెక్కినారు. మరి మన ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు చాలా ప్రా రాష్ట్రాలలో కూడా బ్యాంకులు, E P F, railway, army, navy, air force ఇత్యాది రంగాలలో పనిచేస్తూ తమ భవిష్యత్తును చక్కగా కొనసాగిస్తూ తాము చదివినటువంటి పాఠశాలకు చక్కటి పేరు ప్రఖ్యాతులు సంపాదించడం చాలా చాలా శుభ పరిణామం. ఇది ఈ పాఠశాలకు సంబంధించినటువంటి సంక్షిప్త సమాచారం. నా పేరు బి మల్లికార్జునప్ప. నేను ఇదే పాఠశాలలో ఒకటి ఏడు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నుండి తెలుగు పండిట్గా పనిచేస్తూ తర్వాత తర్వాత గ్రేడ్ వన్ తెలుగు పండిట్గా పదోన్నతిని పొంది రెండు వేల తొమ్మిది జూన్ ముప్పైవ తేదీన నేను పదవీ విరమణ గావించడం జరిగింది. ప్రస్తుతం నేను పదవీ విరమణ చేసి విశ్రాంత జీవితాన్ని గడుపుతూ ఉన్నాను. Thank you.
నమస్కారం అండి. మేము Y M K school two thousand four batch. ఇక్కడ టూ థౌజండ్ నుంచి టూ థౌజండ్ ఫోర్ వరకు మేము ఇక్కడ చదువుకున్నాము. ఆఫ్టర్ ట్వంటీ వన్ ఇయర్స్, అంటే ఇరవై ఒక్క సంవత్సరాల తర్వాత మా ఫ్రెండ్స్ అందరూ ఇలా మీట్ అవ్వడం చాలా సంతోషంగా ఉంది. ఆ, మాకు చదువు చెప్పిన గురువులకు సన్మాన కార్యక్రమాన్ని వారికి నిర్వర్తించాము. సో అందరూ కలవడం చాలా చాలా సంతోషంగా ఉంది. దీన్ని అందరూ సక్సెస్ చేసినందుకు thank you so much friends. నా పేరు యువరాజ్. నేను ప్రజెంట్ వచ్చేసి ఏపీజీబీ బ్యాంక్ మేనేజర్గా చేస్తున్నాను, ఆదోని. Two thousand to two thousand four batch. Twenty one years complete అయ్యాయి ఇప్పటి వరకు.